ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలు, తేనె శుక్రవారం ఇలా చేస్తే దృష్టి దోషమంతా వెళ్ళిపోతుందట. ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాము. నా వీడియోస్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి. ఇంట్లో లక్ష్మీదేవిని పూజిస్తే ఆ ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతుందని చాలామంది నమ్ముతారు. మరి శుక్రవారం లక్ష్మీదేవిని ఎలా పూజించాలో తెలుసా? తెలియని వాళ్ళ కోసం నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. తెలిసిన వాళ్ళు ఏమైనా తప్పులుంటే కమెంట్ ద్వారా తెలియచేయండి. హిందూ సంప్రదాయం ప్రకారం శుక్రవారం ఎంతో శుభప్రదమైన రోజు. ఈ రోజు ఇంట్లో లక్ష్మీదేవిని పూజిస్తే ఆ ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతుందని, అష్టైశ్వర్యాలు సమకూరుతాయని విశ్వాసం. అసలు ఎలా పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందవచ్చు ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ మొదటగా శుక్రవారం ఇంటి ముంగిట ముగ్గులు ఎలా వేయాలి అంటే, శుక్రవారం రోజు ఇంటి ఇల్లాలు ముంగిట్లో ముగ్గులను తప్పనిసరిగా వేయాలి. ముగ్గు మధ్య భాగంలో పసుపు కుంకుమ ఉంచాలి. రంగురంగుల రంగవల్లికలు తీర్చిదిద్దితే ఇంకా మంచిది. తరువాత శుక్రవారం గడప పూజతో సకల శుభాలు కలుగుతాయి. శుక్రవారం రోజు మన ఇంటి ప్రధాన ద్వారానికి ఉన్న గడపను శుభ్రంగా కడిగి ముందుగా పసుపు పూయాలి. అనంతరం కుంకుమతో చక్కగా బొట్టు పెట్టి గడపకు రెండు వైపులా పువ్వులను ఉంచాలి. ఈ విధంగా చేసి లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించాలి. మూడవది, పరిశుభ్రతే దైవత్వం. లక్ష్మీ కటాక్షం కావాలంటే ఇల్లు ఇలా ఉండాల్సిందే. ఎలా అంటారా? మనం ఎప్పుడైనా మనకు ఉన్నంతలో ఇంట్లోని వస్తువులు చిందరవందరగా లేకుండా చక్కగా సర్దుకోవాలి. ఇల్లు అంతా వస్తువులతో దుమ్ముతో నిండి ఉంటే ఆ ఇంట లక్ష్మీదేవి ఉండదు. అలాగే ఇంట్లో పగిలిపోయిన పాడైపోయిన వస్తువులు ఇంట్లో ఉంచుకోకూడదు. ఇవన్నీ దరిద్రానికి చిహ్నాలు. ఇప్పుడు ఇంటిని ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పరిశుభ్రత దైవత్వం అని తెలుసుకోవాలి. ఇంట్లో బూజులు ఎప్పటికప్పుడు దులుపుకుంటూ ఉండాలి. అప్పుడే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఇంకా తర్వాత పూజా మందిరాన్ని ఇలా తీర్చిదిద్దుకుంటే ఐశ్వర్య ప్రాప్తి లభిస్తుంది. కొందరి ఇళ్లల్లో విశాలంగా శుభ్రంగా ఉంటుంది, కానీ పూజా మందిరాన్ని మాత్రం పట్టించుకోరు.
రోజు ఏదో కొన్ని నిమిషాలు కదా అని అక్కడ ఉండేది నిర్లక్ష్యంగా ఉంటారు. ఇల్లు ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో పూజా మందిరమును కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. మనం నివసించే ఇంటిని అంత జాగ్రత్తగా చూసుకున్నప్పుడు మరి దేవుని ఇంటిని ఇంకెంత శుభ్రంగా చూసుకోవాలో కదా. అందుకే పూజా మందిరంలో అక్కర్లేని పుస్తకాలు, ఇతర వస్తువులు పెట్టకుండా మీ సంప్రదాయాన్ని అనుసరించి దేవుని విగ్రహాలను కానీ పటాలను కానీ అమర్చుకోవాలి. శుక్రవారం లక్ష్మీ పూజ విధానం. పూజా మందిరంలో పసుపు రాసి కుంకుమ బట్టలు పెట్టిన పీటపై లక్ష్మీదేవి చిత్రపటం కానీ విగ్రహం కానీ ఉంచాలి. ఇప్పుడు అమ్మవారికి గంధం, కుంకుమ పెట్టి పూలతో అలంకరించాలి. శుక్రవారం ఆవు నేతితో దీపం సకల ఐశ్వర్యకారకం. దీపారాధన చేసుకుని మనము ఎప్పుడు దీపారాధన చేసుకున్నా వెండి కుందులు కానీ, ఇత్తడి కుందులు కానీ, మట్టి ప్రమిదలు కానీ తీసుకుని అందులో మీ కుటుంబ సంప్రదాయాన్ని అనుసరించి 2 కానీ 5 కానీ ఒత్తులు వేసి ప్రమిద నిండుగా ఆవినేతిని పోసి దీపారాధన చేయాలి. వెలిగించిన దీపాన్ని కుంకుమ అక్షింతలతో అలంకరించాలి. శుక్రవారం ఇంట్లో ధూపం వేస్తే దృష్టి దోషాలు పోతాయి కాబట్టి ధూపం వేస్తే మంచిది. వీలు కాని వారు అగరబత్తులు వెలిగించినా సరిపోతుంది. లక్ష్మీ అష్టోత్తరం గాని సహస్రనామాలు గాని మీ సమయానుసారం చదువుకోవాలి. చివరిగా కొబ్బరికాయ, పళ్ళు ప్రసాదంగా అమ్మవారికి నివేదించాలి. శుక్రవారం లక్ష్మీదేవికి ఇష్టమైన నివేదన ఏది అంటే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి చిన్న పాత్రలో పచ్చిపాలు, తేనె, పచ్చకర్పూరం, యాలకులు వంటివి సమర్పిస్తే అమ్మవారు సంతుష్టులు అవుతారంట. ఎందుకంటే అమ్మవారికి సుగంధ ద్రవ్యాలన్నా సువాసనలన్నా ఎంతో ఇష్టం. చివరగా కర్పూర నీరాజనం సమర్పించి నమస్కరించుకోవాలి. ఇలా నియమానుసారంగా 5 గాని 9 గాని శుక్రవారాలు పూజిస్తే దారిద్ర్య బాధలు తొలగిపోయి ఐశ్వర్యవంతులు కావడం తథ్యమని నిపుణులు చెప్తున్నారు. ఈ విధంగా ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశం కూడా మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.